ఈరోజు వినాయక నిమజ్జనం సందర్భంగా ఎంతో శోభాయమానంగా మరియు దేదీప్యమానంగా వెలిగిపోతున్నటువంటి గణనాథులన్నీ కూడా ఈ గోల్ బంగ్లా అనేది ఒక ప్రసిద్ధమైన స్థలం. ఇక్కడికి వచ్చి ప్రతి గణపతి గణనాథులు భక్తులు అందరు కూడా దండోపదండాలుగా ఇక్కడికి వచ్చి స్వామివారికి ఆశీస్సులు పొందుతూ జనాలు చాలా మంది వందల వేల సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారు. వచ్చిన ప్రతి గణపతి కూడా ఇక్కడికి వచ్చి ఇది ఒక ఇంపార్టెంట్ ప్లేస్ కాబట్టి, ప్రసిద్ధమైన ప్లేస్ కాబట్టి ఇక్కడికి వచ్చి అన్ని యునైట్గా అయి ఐకమత్యంతో ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగుతున్నటువంటి యొక్క మహోన్నతమైన సన్నివేశం చాలా బాగుంది. ఎందుకనంటే గణనాథుడు 11 రోజులు కూడా ఎంతో అకుంఠితమైన దీక్షతో భక్తులందరూ కూడా ఎంతో సంతోషంగా భక్తితో పారవశ్యంతో వారు చేసినటువంటి సేవలకు కీర్తిస్తూ ఈరోజు కొన్ని వందల సంఖ్యలో గణనాథులన్నీ కూడా ఈ ప్లేస్కి రావడం అండ్ మరియు ఇక్కడ నుంచి అందరు కూడా వెళ్ళడం, ఇక్కడ బందోబస్తు కూడా చాలా బాగుంది. ముందుగా హిందూ వాహినికి సంబంధించినటువంటి ఆ యొక్క గణనాథుడు ముందుగా వెళ్ళడం జరిగింది. దాని తర్వాత కొంచెం ఇరుకైన సందు ఉండడం వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంది. బట్ అయినా కూడా భక్తులందరూ కూడా ఎంతో తమ యొక్క ఓపికతో శాంతంతో ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దీవెనలు పొందుతూ మరియు వారి యొక్క కృపకు పాత్రలు అవుతున్నారు. కొన్ని వేల వేల యొక్క సంఖ్యలో మనుషులందరూ రావడం, అలాగే కొన్ని వందల సంఖ్యలో ఉన్నటువంటి గణనాథులు అన్ని కూడా ఆర్మూర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆర్మూర్ టౌను, మామిడిపల్లి, పెరికిట్ అన్ని కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి వెళ్తాయి. కాబట్టి ఆ చెరువు గట్టు వెళ్ళి అందులోపల ఈ రాత్రి బవళ్ళు కూడా ఎంతో కష్టపడి వీరందరూ తీసుకెళ్తారు. కాబట్టి పోలీస్ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం తొందరగా ముగించమని అన్నారు. అయినా కానీ కొంచెం ఇబ్బందులున్నా కానీ పోలీస్ చక్కగా ఏర్పాట్లు చేసిండ్రు. అలాగే ఈ యొక్క శోభాయాత్రకు సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ నిర్వాహకులు కానీ చక్కని ఏర్పాట్లతో ఒక సిస్టమేటిక్ వేలో పోతున్నారు. ఇది ఒక మత సామరస్యానికి కానీ మిగతా మతాలు కానీ మిగతా కులాలకు సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు కూడా తీసుకొని ఇక్కడ నుంచి వెళ్తున్నారు. కాబట్టి ఆర్మూర్కు ఎంతో దేదీప్యమానంగా మరియు ఆర్మూర్కు ఎంతో ఉన్నతమైనటువంటి కీర్తి ఉన్నటువంటి ఈ ప్రాంతంలో గణనాథుని యొక్క శోభాయాత్ర సంతోషంగా జరుపుకున్నందుకు మరియు మా ఫౌండేషన్ ER ఫౌండేషన్ తరఫు నుంచి కూడా మేమందరం కూడా వచ్చి వారికి శుభాకాంక్షలు తెలిపి అక్కడ వారిని కూడా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకంగా ఉంది మాకందరికి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.
వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఏసీపీ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం, ప్లీజ్.
లీడర్షిప్ సభ్యులు, సార్, హిందూ వాహిని ఉత్సవ సమితి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దయచేసి
ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఇదే వేదికను పంచుకోవాల్సిందిగా సిఐ గారిని కూడా కోరుతున్నాం. దయచేసి, దయచేసి సిఐ గారు కూడా, సిఐ గారు దయచేసి ఒక్క నిమిషం. ఏసీపీ గారికి పోలీస్ శాఖ వారు మాకు అత్యంత ఆర్మూర్ పట్టణం మొత్తానికి ఎంతో భద్రత కల్పిస్తూ మా బాగోగులు చూస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం. మా చిరు సత్కారం వారు అహర్నిశలు రాత్రింబగలు చేస్తున్న సేవలకి హిందూ వాహిని స్వాగత కమిటీ తరఫున ఒక చిరు సత్కారం మేము ఇస్తున్నాం.